రామగిరి మండలం రత్నాపూర్ గ్రామంలో ఏర్పాటు చేయబోవు ఫ్యాక్టరీకి తమ భూములు ఇవ్వమంటూ రైతులు గ్రామంలో ధర్నా చేపట్టారు. రాష్ట్రాభివృద్ధిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పాటుగా రామగిరి మండలం రత్నాపూర్ గ్రామంలోని రామగిరి కిల్ల ప్రాంతంలో ఏర్పాటు చేయబోవు కోకాకోలా కంపెనీ యూనిట్కు తమ భూములు ఇవ్వమని రైతులు గ్రామంలో ధర్నా చేపట్టి తమ నిరసనను వ్యక్తం చేశారు. కోకాకోలా కంపెనీ యూనిట్ భూసేకరణలో భాగంగా మంగళవారం మంతిని ఆర్డీఓ, రామగిరి తహసీల్దార్ స్థల సేకరణకు వెళ్తున్న విషయం తెలుసుకున్న గ్రామస్తులు గ్రామంలో ధర్నా చేపట్టారు. విషయం తెలుసుకున్న గోదావరిఖని ఏసీపీ మడత రమేష్, మంతిని సిఐ రాజు, రామగిరి ఎస్ఐ చంద్రకుమార్ సంఘటన స్థలానికి వెళ్లి రైతులను నచ్చచెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వారు ధర్నా కొనసాగించారు. ఆర్డీఓ, తహసీల్దార్ గ్రామం నుండి తిరిగి వెళ్తేనే తాము ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని భీష్మించి కూర్చున్నారు. ఆర్డీఓ రైతుల వద్దకు వెళ్లి భూసేకరణ విషయమై రైతులు రామగిరి తహసీల్దార్ ఆఫీస్ వద్దకు రావాలని, అక్కడ చర్చిద్దామని తిరిగి వెళ్ళపోవడంతో గ్రామస్తులు ధర్నా విరమించారు.